ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ కావ్య ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేస్తాడు. రాజ్, మీరు చెప్పినట్టుగానే మేము ఆ బండి మీద వెళ్ళిన నెంబర్ని ఇక ట్రేస్ చేస్తాము, అది ఫేక్ అని తేలింది అని చెప్పి అనగానే ఇక రాజ్ అయితే మరి ఏం చేయాలి, వాడిని ఎలా పట్టుకోవాలి అని చెప్పి అడుగుతుంటే ఇంకేమీ లేదు సార్, చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. ఇక అతను ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో ఎక్కడెక్కడ ఆపాడో తెలుసుకోవాలంటే మనం సీసీటీవీ ఫుటేజ్ని క్యారీ చేసుకుంటూ ఇక ఆ మొత్తాన్ని జల్లెడ పడితే తప్ప ఇక అతన్ని పట్టుకోవడం కుదరదు. చెప్పాను కదా సార్ చాలా పెద్ద ప్రాసెస్ అని అని చెప్పి అనగానే మరి ఇదంతా మీరే చెయ్యాలి, ఇది మీరు చేస్తే మేము ఇగో ఈ బాధలో నుంచి బయటపడతాము, దయచేసి మాకు ఈ ఫేవర్ చేయండి, వాడిని పట్టుకుంటే మొత్తం తెలిసిపోతుంది వాడు అసలు ఎందుకు హత్య చేశాడో, వాడి వెనకలుండి ఎవరు చేయించారా అన్నది తెలిసిపోతుంది అని చెప్పి రాజ్ చెప్పడం జరుగుతుంది. సరే రాజ్, ఈరోజు ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా మేము హ్యాండ్ వర్క్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ ఏ మూల ఉన్నా కూడా వెతకాల్సిన బాధ్యత మాది అని చెప్పి ఇక ధైర్యం చెప్తారు పోలీస్ అయితే. ఇక రాజ్ కా కావ్య ఇద్దరు వెళ్తూ ఉంటే కావ్య, ఏమండి పోలీసు వాళ్ళకి ఈ విషయం అప్పచెప్తే ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు కూడా ఇక వెళ్తూనే ఉంటుంది, మధ్యలో మనం కూడా ఎంతో కొంత వెతికే ప్ర ప్రయత్నంలో ఉండాలి, లేదంటే కుదరదు అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఏం చేయాలి, ఇటు చూస్తే మన ప్రాజెక్ట్ వర్కులన్నీ కూడా దగ్గర పడుతున్నాయి, ఇటు అమెరికా ప్రయాణం ఉంది, ఇటు వీడిని పట్టుకునే ప్రయాణం ఉంది, ఏం చేయమంటావు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాజ్. మొత్తానికైతే రాజ్ కావ్య అమెరికా వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. ఇక అమెరికా వెళ్ళడం కోసం పాస్పోర్ట్ అలాగే ఇక ఇక వీసా అన్నీ కూడా అరేంజ్ చేయమని చెప్పి రాజ్ ఫోన్లో చెప్తూ ఉంటే రుద్రాణి దొంగచాటుగా వినేసి ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్ళి ధాన్యలక్ష్మి చెవులో వేసి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఇలా చూస్తూ ఉంటే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా డబ్బంతా కూడా తీసుకొని వెళ్ళి ఇక అమెరికాలో చక్కగా వాళ్ళు సెటిల్ అయిపోతారు. అప్పుడు కళ్యాణ్, నువ్వు ఇక చిన్నన్నయ్య ముగ్గురు కూడా ఏం చేస్తారు చెప్పు, ఎంతైనా కూడా ఉన్నప్పుడే దీపం చక్కబెట్టుకోవాలి, వాళ్ళు వెళ్ళిపోయినాక తర్వాత బాధపడి ఏం లాభం అని చెప్పి ఇక బాగా ఎక్కించేసరికి ధాన్యలక్ష్మికి ఇక వెంటనే కోపంతో వాళ్ళు అమెరికా వెళ్ళి సెటిల్ అవుతారా, ఇక్కడ అన్నీ తాకట్లు పెట్టి అప్పులు చేసి మాకేమీ సంబంధం లేదన్నట్టుగా మాట్లాడేసి చివరాఖరికి ఇంత మోసం చేస్తారా అని చెప్పి ఇక నిలదీయడం కోసం అందరినీ కూడా హాల్లో పోగేసుకొస్తుంది రుద్రాణి. ఏంటి రుద్రాణి, ఏంటి అందరినీ పిలిచి ఇంతసేపు నుంచి కూర్చోబెట్టావు ఏంటి కదా అని చెప్పి అపర్ణ అంటుంది. వదిన, ఈ విషయం గురించి మీకు చెప్పాలో వద్దానని ఆలోచించే టైం లేదు. కానీ ఖచ్చితంగా మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఇంట్లో మాత్రం చాలా పెద్ద యుద్ధాలే జరుగుతాయి అనగానే, చూడు రుద్రాణి, ఎవరి కోసం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, ఎందుకు ఈ డొంక తిరుగుడంతా అనగానే, ఇంకెవరి కోసం, రాజ్ కావ్య కోసమే అనగానే, అనుకున్నాను కరెక్ట్గా వాళ్ళిద్దరి కోసమే అనుకుంటావని, ఏంటో చెప్పు అని చెప్పి అనగానే, నువ్వు ఆగు అని చెప్పి ఇక రుద్రాణిని ఆపేసి, అక్క రాజ్ కావ్య ఇద్దరు కూడా ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఏవేవో చేస్తున్నారంటే మీరెవరు నమ్మలేదు. అలాగే ఈ అప్పులన్నిటికీ కారణం కూడా చెప్పట్లేదు. చెప్పమని అడిగితే పెద్ద చిన్న లేకుండా సంబంధం లేదని చెప్తుంది నీ కోడలు. ఇప్పుడేమో ఈ డబ్బంతా కూడా తీసుకుని అమెరికాలో వెళ్ళి సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధమో వచ్చిన నీ కోడల్ని అడిగి తెలుసుకో అని చెప్పి అనగానే, ఏంటి దాని లక్ష్మి, నిజం అబద్ధమేంటి, నా చెవులారా విన్నాను. రాజ్ పాస్పోర్ట్ వీసా కోసం ఇక మాట్లాడుతూ వీళ్ళిద్దరూ కూడా అమెరికా వెళ్ళడం కోసం మాట్లాడడం జరిగింది. ఇది నా చెవులారా విన్నాను, కావాలంటే వచ్చిన వాళ్ళని నిలదీయండి అనే లోపలే ఇంతలో రాజ్ కావ్య ఇంటికి వస్తారు. కావ్య అందరినీ చూసి, ఏమైంది అత్తయ్య, మళ్ళా ఏమైంది అని చెప్పనగానే, ఏమవుతుంది, సదా మామూలే, నువ్వేమో ఏ విషయాలు చెప్పవు, నువ్వేమో టైం అడుగుతూ రెండు నెలలని మూడు నెలలని టైం గడిపేస్తూ ఉంటావు, వీళ్ళేమో ఇంట్లో రోజుకొక రభస రోజుకొక రచ్చ చేస్తూ ఉంటారు. ఒరే రాజ్, ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరుగుతుంది, ఒక్కొక్కసారి ఇంట్లో ఉండాలనిపించట్లేదు, ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది అని చెప్పి అంటాడు సుభాష్. అయితే ఏంటి డాడీ ఏమైంది, ఏంటత్తా ఏం మొదలు పెట్టావు మళ్ళా అని చెప్పి రాజ్ అనగానే, నేను మొదలు పెట్టడం కాదు, మీరు ఆపితే బాగుంటుందని చెప్తున్నాను. ఏ నువ్వు కావ్య అమెరికా వెళ్ళాలని అనుకోవట్లేదా చెప్పు అని చెప్పి అంటుంది రుద్రాణి. మేము అమెరికా వెళ్ళాలని అనుకుంటున్నాం, అయితే మధ్యలో మీకు వచ్చిన బాధ ఏంటి అని చెప్పి రాజ్ అంటాడు. చూసావు కదా వదినా, ఇప్పుడు అడుగు, దేనికి సమాధానం చెప్తాడో నేను చూస్తాను అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి ఇద్దరు కూడా ఇక రాజ్ కావ్య సమాధానం కోసం చూస్తూ ఉంటారు. అప్పుడు అపర్ణ సుభాష్ ఇద్దరు అడుగుతారు, ఏ ఏమైందిరా ఉన్నట్టుండగా అమెరికా ఏంటి, ఇదంతా ఏంటి అని చెప్పనగానే, అవును మమ్మీ నీకు చెప్పలేదు కదూ, నేను చెప్పాలనుకునే లోపలే అత్త దొంగతనంగా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో వినేసి ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు సృష్టిస్తూ ఉంటుంది. ఈరోజు నిజంగా చెప్పాలంటే చాలా గుడ్ న్యూస్ అనగానే, ఏంట్రా గుడ్ న్యూస్ అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. మమ్మీ మనకి చాలా బంపర్ ఆఫర్ రాబోతుంది, ఈ విషయం మీదే అమెరికా వెళ్ళాలనుకుంటున్నాం. అమెరికా వెళ్ళి మన మన డిజైన్స్ అన్నీ డెమో ఇచ్చి వాళ్ళ ద్వారా ఇక పెద్ద ఆర్డర్ని కొట్టేబోతున్నాం. ఖచ్చితంగా ఆర్డర్ వస్తే మనకి చాలా ప్రాఫిట్ ఉంటుంది. డాడీ మన డిజైన్స్ ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా ఇక సేల్ అవ్వడం మొదలైతే మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది డాడీ.
అందుకే ఈరోజు ఈ ఆఫర్ని వదులుకోవదలుచుకోలేదు. నేను కా కళావతి ఇద్దరం వెళ్ళాలనుకుంటున్నాం. ఈ విషయం మీకు స్వయంగా వచ్చి చెప్పాలనుకున్నాం. ఇంతలోనే మొత్తం గొడపి ఇదిగో అత్త ఈ రకంగా సమావేశపరిచింది. సరేలే అత్త, ఇప్పుడు అర్థమైంది కదా, అత్త అత్తయ్య ఇప్పుడైనా అర్థమైంది కదా అని చెప్పి అంటాడు రాజ్. ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి మీరు ఈ ప్రాజెక్ట్ వర్క్లో వర్క్ చేస్తే కోట్ల కోట్ల రూపాయలు వస్తాయా, అంత పెద్ద ప్రాజెక్ట్ అది అని చెప్పి అంటుంది రుద్రాణి. అవునత్తయ్య, నిజం చెప్పాలంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పి అంటాడు రాజ్. ఇక సుభాష్ అయితే కంగ్రాచులేషన్స్ రా, నువ్వు కావ్య ఇద్దరూ కూడా అమెరికా వెళ్ళి ఆ ప్రాజెక్ట్ని మనకే వచ్చేలాగా చెయ్యండి అని చెప్పనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి చాలు ఆపండి, ఇందాకటి నుంచి ఏవేవో కోతలు కోస్తుంటే నమ్మాలనుకుంటున్నారా? నేను అస్సలు నమ్మను. అప్పులన్నీ చేసి మీ ప్రాజెక్ట్ వర్క్ కోసం మీ పర్సనల్గా అమెరికా వెళ్ళడం కోసం ఇదంతా చేయడం ఏంటి? ఇంట్లో ఎవరికి కూడా అడిగే అధికారం లేకపోవడం ఏంటి? ఇప్పుడున్న బిజినెస్లు సరిపోవా? అమెరికాలో కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలా అనగానే ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో ఉంటూ వంటింట్లో ఉంటూ పట్టు చీరలు వేసుకుని నగలేసుకుంటూ ఉంటే ఎవరికేం తెలుస్తుంది బాధ? బిజినెస్ అన్నాక ఇండియాలో ఉండాలి అనే రూలే లేదు. మన బిజినెస్ ఎక్కడైనా కూడా వెళ్తూ పోతూ ఉంటేనే కదా ఈ ఆస్తులు అంతస్తులు. ఇక ఆస్తి కావాలని గొడవలు పెట్టడం కాదు, ఆస్తిని ఇంకాస్త పెంచుకోవాలే మార్గాన్ని వెతుక్కోవాలి. అదే నా కొడుకు చేస్తున్నాడు. ఇందులో నీకొచ్చిన బాధ ఏంటి? అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఈ మధ్యకాలం బాగా ఆస్తి మీద మనసు పెట్టుకున్నట్టున్నావు అని చెప్పి అంటుంది. దెబ్బకి నోట్లోంచి మాట రాదు ధాన్యలక్ష్మికి. సరే, మీ అమెరికా ప్రయాణం ఇక పది రోజులే ఉంది కాబట్టి త్వరలోనే మీరు బట్టలు అన్నీ కూడా సర్దుకొని చక్కగా వెళ్ళి ఇక ఆ ప్రాజెక్ట్ మనకొచ్చేలాగా చెయ్యండి అని చెప్పి అపర్ణ చెప్తుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి ఇక ఆ విషయం తెలుసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రాహుల్ వస్తాడు. ఏంటి మమ్మీ ఎందుకు అలా తిరుగుతున్నావు? నువ్వు ఏ ప్లాన్ వేసినా అది అట్టర్ ఫ్లాపే అవుతుంది. ఈ విషయం గురించి ఎన్నిసార్లు చెప్పినా వేస్టే కదా మమ్మీ అనగానే, షడప్ రాహుల్, ఏ ప్లాన్ వేసినా ఎందుకు అట్టర్ ఫ్లాప్ అవుతుంది? ఖచ్చితంగా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఈసారి నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది. ఆ రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంట్లో ఉంటూనే ఎంత రణరంగం సృష్టిస్తూ డబ్బు మొత్తం వాళ్ళ అకౌంట్లో పెట్టుకొని అందరినీ ఒక ఆట ఆడిస్తుంది. ఇప్పుడు గనక అమెరికా వెళ్ళి ఆ పెద్ద ప్రాజెక్టు వచ్చిందంటే ఇక నన్ను నిన్ను లెక్కే చేయదు. ఆస్తి మొత్తం కావ్య రాజ్దేనని ఇక బల్ల గుద్ది మరి ఇంట్లో నుంచి పంపించేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. అయినా కావ్యరాజ్ ఉన్నట్టుండి అంత పెద్ద ప్రాజెక్టు వచ్చిందంటే కళ్ళు నెత్తి మీదకెక్కి ఇక ఇంట్లో ఎవరి మాట వినరు. అలా అని కాదు, నాకు ఆ రాజ్ కావ్య అంతగా డెవలప్ అవడం కూడా ఇష్టం లేదు. కాబట్టి ఈ ఈ అమెరికా ప్రయాణంలో వీళ్ళకంటే ముందు వేరొకరిని పంపించి ఆ ప్రాజెక్ట్ వీళ్ళకి రాకుండా చేస్తాను అని చెప్పి అంటుంది. వెంటనే అదేంటి మమ్మీ, మనకి ప్రాజెక్ట్ వస్తే మంచిదే కదా అనగానే, ఒరేయ్ నువ్వు ఇలా తిక్కలుగా ఆలోచించడం బట్టే నిన్ను ఇంట్లో పెట్టి వాళ్ళు అమెరికా ప్రయాణాలు కడుతున్నారు. నువ్వు ఏ మూల పుట్టావురా, నువ్వు అసలు ఇది బ్రెయినేనా? రాజ్ కావ్య వెళ్ళి ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు కొట్టుకొస్తూ ఉంటే ఆస్తులు ఇక ఎప్పుడురా విడగొట్టేది? ధాన్యలక్ష్మి నోరు మూసుకుపోతుంది. మహారాజే కదా సంపాదిస్తుంది, నా ఆస్తే కదా ఎక్కువవుతుందని. అలాంటప్పుడు వీళ్ళు వీళ్ళు ఒక్కటైపోతే మన కాస్త ఎప్పుడు ఇస్తారా, మన డెవలప్మెంట్ ఎప్పుడు జరుగుతుంది? అందుకే ఏ ప్రాజెక్టు వర్కులు రాకుండా ఎప్పుడు పడితే అప్పుడు రాజ్ కావ్య ఇక్కడే ఉంటూ ఇక ధాన్యలక్ష్మి చేత మాటలు పడుతూ ఎప్పుడైతే ఈ ఆస్తిని విడగొట్టేస్తే బాగుంటుందిరా బాబు అనేలాగా ఆలోచించాలి తప్పించి హ్యాపీగా వాళ్ళు అమెరికా వెళ్ళేలాగా ఆలోచించకూడదురా. ఒకవేళ వెళ్ళినా అక్కడ ప్రాజెక్ట్ వర్క్లో వీళ్ళకి నష్టం జరిగి వీళ్ళకి రాకుండా ఆ నష్టం వల్ల ఇంట్లో గొడవలు సృష్టించడమే మన ధ్యేయం అని చెప్పి అంటుంది. అయ్యో మమ్మీ, నేను అసలు ఈ విషయాన్నే మర్చిపోయాను. నిజమే మమ్మీ, నువ్వు చెప్పింది కరెక్టే. రాజ్ కావ్య డెవలప్ అయితే ఇక వాళ్ళని ఆపడం కష్టం అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక వెంటనే ఈ విషయం ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తాను అని చెప్పి రుద్రాణి దానిలో ఇక వెంటనే అనామికకి కాల్ చేస్తుంది. అనామిక, నీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏంటంటే నేనే మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటుంటే ఇంతలో మీరు నాకు చెప్పాలంటున్నారు అనగానే, నువ్వు చెప్పేది ఏ విషయమైనా ఇక్కడ పెద్ద అదేమి అందరికీ నష్టమేం కలగట్లేదు, దానివల్ల లాభాలే పొందుతున్నారు. ఈ విషయం వింటే నువ్వు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తావనుకో అని చెప్పి అంటుంది. ఏ విషయం ఆంటీ అనగానే, అమెరికాలో ఏదో పెద్ద ప్రాజెక్టు ఇక కావ్య వాళ్ళకి వస్తుందంట. కావ్య వాళ్ళు ఆ ప్రాజెక్టు వర్క్ కోసం అమెరికా వెళ్ళడానికి వీసా పాస్పోర్ట్లు తెప్పించుకుంటున్నారు. ఆ ప్రాజెక్ట్ వర్క్ ఏదో మీకు వస్తే బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. మీకే రావాలి, అది మీరే చూసుకోండి. ఈ విషయం చెప్పడానికి చేశాను అనగానే అనామిక వెంటనే, ఇక ఏ ప్రాజెక్ట్ వర్క్ అది వాళ్ళకి రాకూడదు, మాకు రావాలి, మాకే రావాలి. మేము వీళ్ళకంటే ముందు అమెరికా వెళ్ళిపోవడమే కరెక్ట్, లేదంటే ఆ ప్రాజెక్ట్ వరకు వీళ్ళకి వచ్చేసే ప్రమాదం ఉంది, వీళ్ళని ఎదగనివ్వకూడదు, తొక్కేయాలని చెప్పి సామంత్తో అప్పటికప్పుడు వీసాని అరేంజ్ చేసుకొని తనకంటే ముందే వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యి ఇద్దరు కూడా ఇక ఆఫీస్ వదిలి అమెరికా వెళ్ళిపోతారు సామంత్ అనా సామంత్ అనామిక.
ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక పోలీసు వాళ్ళైతే బాగా జల్లెడ పడతారు. ఇక ఎక్కడ ఉన్నా వాడిని పట్టుకోవాల్సిందే అని చెప్పి ఇక సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా ఇక అన్నీ చెక్ చేసేసరికి వాడు ఒక దగ్గర ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది పోలీసులకి. ఇక వెంటనే ఈ విషయం రాజ్ కావ్యకి చెప్పడం జరుగుతుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆ వ్యక్తిని కలవడం కోసం పోలీసులు వాళ్ళతో ఇక వెంటనే అక్కడికి వెళ్తారు. ఇక్కడ చూస్తే అనామిక సామంత్ ఎయిర్పోర్ట్లో వెళ్ళి అమెరికా ప్రయాణానికి ఇక వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే పోలీసుల చేతిలో చిక్కుతాడు ఆ వ్యక్తి. ఇక వెంటనే వాడిని పట్టుకొని, రాస్కెల్ ఏంట్రా, ఎవర్రా నువ్వు, నువ్వు నడి రోడ్డు మీద ఒక వ్యక్తి ప్రాణాలు తీసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కాలం గడిపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి పోలీసులైతే కాలర్ పట్టుకుని లాక్కొస్తారు. వాడు వెంటనే, వదలండి సార్, ఎవరు మీరు, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, నేనెవరిని హత్య చేశాను అని చెప్పి బుకాయిస్తూ ఉంటే కావ్య వచ్చి చంప చెళ్ళు మన కొడుతుంది. నీ కళ్ళు నాకు గుర్తే, నువ్వు హెల్మెట్లో నువ్వు చాలా క్రూరంగా కాల్చినప్పుడు నీ కళ్ళను నేను పసిగట్టాను, నువ్వే వాడివి అనగానే, లేదు సార్ నేను కాదు, ఎవరినో చూసి నన్ను అనుకుంటున్నారు, నేను పిల్ల పాపలతో ఉన్నవాడిని, నన్ను నన్ను వదలండి అని చెప్పనగానే ఇక వెంటనే వాళ్ళ వైఫ్ని తీసుకొని వచ్చి కావ్య, చూడమ్మా నువ్వు వీడిని నమ్ముకొని పెళ్లి చేసుకొని ఇక్కడున్నావు, కానీ వీడేం చేశాడో తెలుసా, ఒక అబ్బాయిని కాల్చి చంపేసి వెళ్ళిపోయాడు, వీళ్ళంటి వాడితో నువ్వు కాపురం చేసే కంటే ఇంటికి వెళ్ళిపోతే మంచిది అనగానే ఇక వెంటనే, ఏమయ్యా ఇంట్లో నాతో నమ్మించి బయటికి వెళ్ళి పనిచేస్తున్నానని చెప్పి ఇంత ఘోరంగా ఒక వ్యక్తిని చంపుతావా, అసలు నీకు మనసు ఎలా వచ్చింది అనగానే ఇక వెంటనే బోరున ఏడుస్తాడు. వెంటనే రాజ్ కావ్య కాళ్ళు పట్టుకొని పోలీసు కాళ్ళు పట్టుకుంటాడు. సార్ సార్ నిజానికి నేను ఆ హత్య కావాలని చేయలేదు, అసలు నిజానికి నేను చేయలేదు సార్ అని చెప్పి అంటాడు. వెంటనే షాక్ అయిపోతుంది ఇక కావ్య రాజు వాళ్ళు. అదేంటి నువ్వే కదా షూట్ చేసావు, మా కళ్ళారా చూసాం అనగానే, లేదు సార్ మీరందరూ కూడా ఇక చూస్తూ ఉండగా నేను వచ్చి కాల్స్తున్నట్టుగా నటించాను, కానీ అతనికి దూరం నుంచి బుల్లెట్ తగిలింది, అది మీరు గమనించలేదు, నేనేనేమో అనుకున్నారు, కానీ నా వెనకాల ఉన్నది అనామిక సామంత్ వీళ్ళిద్దరూ అని చెప్పి నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. చెప్పాను కదండి ఖచ్చితంగా ఆ అనామిక ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుందని, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఇక నందగోపాల్ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాను, మీకు తెలియకుండానే నేను చాలా విషయాలు తెలుసుకున్నానండి. ఆ నందగోపాల్ అనామికకి ఖచ్చితంగా ఫ్రెండ్ అని నేను ఫేస్బుక్లో వాటిలో చూశాను. అంతకుముందు కూడా రెండు మూడు సార్లు నందగోపాల్ విషయం అప్పు కళ్యాణ్ చెప్పడం విన్నాను. అలాగే ఇక అనామికని ఒక కన్నేసి ఉంచాను. అనామిక ఎప్పుడు ఏం చేసినా తెలిసేలాగా ఒక వ్యక్తిని అలా ఆఫీసులో పెట్టాను అని చెప్పి షాక్ ఇస్తుంది కావ్య. ఒక్కసారిగా రాజ్, ఏంటి కళావతి ఇదంతా చేసావా అనగానే, మరి చేయకపోతే ఎలాగా? అసలైన దోషుల్ని అసలై అసలైన ద్రోహిల్ని పట్టుకోవాలంటే మనం ఎంతో కొంత కృషి చేయాలి కదండి. ఇదిగో నీ భార్యను చూసి నిన్ను వదిలేద్దామని అనుకుంటున్నాం, కానీ నీ వెనకాల ఆ అనామిక సామంత్ ఉన్నారని సాక్ష్యాలతో సహా నువ్వు ప్రూవ్ చేయగలిగితే నిన్ను వదిలేస్తాం అని చెప్పి అంటుంది కావ్య. లేదు మేడం, నా వెనకాల వాళ్ళిద్దరూ ఉన్నట్టుగా తెలియకూడదని వాళ్ళు ఏ రోజు కూడా నాతో ఫోన్లో కానీ మీట్ అవ్వడం కానీ ఏమీ చేయలేదు. సడన్గా ఒక వ్యక్తి ద్వారా నన్ను కలవమని చెప్పి ఆ టైంలో బండి మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చి షూట్ చేసినట్టుగా చేయమన్నారు. యాక్టింగ్ చేస్తే చాలన్నారు. తీరా చూస్తే వెనక నుంచి నిజంగానే వాళ్ళు తుపాకీతో గురిపెట్టి ఆ వ్యక్తిని చంపేశారు. నేను భయంతో అక్కడి నుంచి పారిపోయాను. ఆ తర్వాత నాకు ఇవ్వాల్సిన డబ్బు కూడా ఇవ్వలేదు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను. ఇక వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అనామిక మేడంని కలిశాను. డబ్బు ఇమ్మని అడిగితే నన్ను చంప చంప మీద కొట్టి అసలు నువ్వెవడివిరా, నువ్వెవరివి నన్ను డబ్బు అడుగుతున్నావని నన్ను చాలా గట్టిగా అవమానించి పంపేసి పంపేసి పంపేసింది. మేడం, నన్ను మీరు రక్షించండి, ఈ హత్యకి నాకు సంబంధం లేదు అనగానే ఇక వెంటనే ఆ అతను చెప్పినవన్నీ కూడా పోలీస్ ఆఫీసర్ అయితే నోట్ చేసుకుని, వీలుంటే నీ సంగతి తర్వాత చూస్తాం, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఖచ్చితంగా నువ్వు ఆ హత్య చేసినట్టుగా నిరూపణ అయిపోతుంది, లేదంటే నువ్వు ఆ వ్యక్తితో ఆ వ్యక్తే చేశాడని నిరూపించాల్సి వస్తుంది అనగానే వెంటనే కావ్య పోలీస్ ఆఫీసర్తో, సార్ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, ఈ వ్యక్తి ఆ హత్య చేయలేదు అని చెప్తున్నాడు, కానీ వెనక నుంచి ఎవరో ఒకరు కాల్చారని చెప్తున్నారు, మరి ఈ విషయం గురించి మనం ఒక ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి మేడం అది అనగానే, ఆ హత్య జరిగిన దగ్గర సీసీటీవీ ఫుటేజ్ని మనం ఒకసారి చెక్ చేస్తే ఆ బుల్లెట్ ఎక్కడి నుండి వచ్చిందన్నది తెలిసిపోతుంది అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని ఇక ఎంక్వైరీ చేసి తెప్పిస్తుంది కావ్య. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా ఇక చూస్తూ ఉంటే బుల్లెట్ వచ్చి గాయపడడం తెలుస్తుంది, కానీ ఆ వ్యక్తి ఎవరో తెలీదు. ఇక కావ్య వాళ్ళు ఏం చెయ్యాలి, ఇదంతా కూడా ఈ రెండు మూడు రోజుల్లోనే తేలిపోవాలి, లేదంటే ఈ లోపలే అమెరికా నుంచి అనామిక అలాగే సామంత్ వస్తారు, వాళ్ళని తప్పుదోవ పట్టించడం కోసమే ఇక అమెరికాకి వెళ్ళేలాగా చేశాము, వాళ్ళు వచ్చారంటే మొత్తం విషయం ఇక బయటపడిపోతుంది అని చెప్పి ఇక అనామిక ఆఫీస్లో ఏమన్నా క్లూలు దొరకచ్చని చెప్పి నైట్కు నైటు ఆఫీస్లో అందరూ కూడా వెళ్ళిపోయినాక ఆఫీస్ మొత్తం కూడా కావ్యరాజు వెళ్ళి జల్లెడ పడతారు. అప్పుడు అసలైన విషయాలన్నీ బయటపడతాయి.
నందగోపాల్ని ఆఫీస్ రూమ్లో ఇక అనామిక సామంత్ ఇద్దరు కూడా ఇక నువ్వు ఈ ఫైనాన్స్ కంపెనీ బోర్డు తిప్పేస్తే నీకు వచ్చే లాభం ఎంతో తెలుసా, వంద కోట్ల రూపాయలు. ఆ తర్వాత నిన్ను ఫారెన్ ట్రిప్ పంపించేసి శాశ్వతంగా నీకు ఏమి జరగకుండా కాపాడుతాం, నువ్వు బోర్డు తిప్పేసే అని చెప్పి నా నందగోపాల్ని ఉసిగొలపడం ఉంటుంది. ఆ తర్వాత ఇక చంపడానికి వేరొక వ్యక్తితో మాట్లాడుతూ ఆ వ్యక్తి ఖచ్చితంగా చనిపోవాలి, కానీ హత్య చేసేది ఎవరో తెలియకూడదు, పోలీసులు కూడా ఎప్పటికీ తెలియకూడదు అని చెప్పి దొంగచాటుగా చంపించడానికి ఇక అనామిక ఒక వ్యక్తిని అరేంజ్ చేస్తుంది. ఆ వ్యక్తి కూడా ఇక అందులో కనిపిస్తాడు. అలాగే ఇక అనామిక చేసిన లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే ఇక నందగోపాల్కి సంబంధించిన డబ్బు మొత్తం కూడా ఎవరికీ తెలియకుండా అండర్ గ్రౌండ్లో, ఆఫీస్ అండర్ గ్రౌండ్లో ఇక దాచిపెడుతుంది. ఈ విషయాలన్నీ కూడా రాజ్ కావ్య తెలుసుకుంటారు. ఇక వెంటనే రేపు ఆఫీసు నుంచి ఖచ్చితంగా అనామికని అలాగే సామంత్ని అరెస్ట్ చేయాలి. వాళ్ళిద్దరిని ఎప్పుడెప్పుడు అమెరికా నుంచి వస్తారా, ఎప్పుడెప్పుడు వాళ్ళని పట్టుకుందామనని పోలీసులు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అమెరికా వెళ్ళిన సామంత్ అలాగే అనామిక అక్కడికి వెళ్ళి టెండర్ గురించి మాట్లాడతారు. ఇక వెంటనే ఈ టెండర్ మాకే చెందాలి, మేమే ఈ కొటేషన్ని తక్కువ రేటుకి ఫినిష్ చేస్తాం, మా డిజైన్స్ చూడండి అని చెప్పి చూపిస్తుంది అనామిక. అక్కడ కంపెనీ వాళ్ళు అనామిక డిజైన్స్ అన్నీ తీసుకుని ఖచ్చితంగా మేము ఈ డిజైన్స్తో మీకే ఈ ఈ ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాం మేడం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక వెంటనే కాకపోతే డబ్బుని ముందుగానే మాకు టెండర్ అమౌంట్ కట్టాలి అనగానే ఎంత అని చెప్పి అడుగుతుంది. వంద కోట్లు బహుశా ఉంటుంది మేడం అనగానే వెంటనే సామంత్ అనామిక ఆశతో వంద కోట్ల రూపాయలు అక్కడ కట్టివేస్తారు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక మీరు ఇండియా వెళ్ళిన తర్వాత కరెక్ట్గా త్రీ డేస్లో మీరు అనుకున్నట్టుగా ప్రాజెక్ట్ వర్క్ మీకే వస్తుంది మేడం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తి రాజ్ ఫ్రెండ్. అక్కడ కావాలని రాజ్ ఫ్రెండ్ని ఉంచి అనామికని అలాగే సామంత్ని తప్పుదోవ పట్టించడం కోసం ఇదంతా చేస్తారు కావ్యరాజ్. ఇక అక్కడి నుంచి ఫోన్ చేసి రాజ్ నువ్వు చెప్పినట్టుగానే చెప్పాను, ఇప్పుడు మన అకౌంట్లో వంద కోట్ల రూపాయలు వచ్చేసాయి అని చెప్పి అనగానే ఇక చాలా సంతోషంగా రాజ్ thank you రా, thank you so much, ఇప్పుడు ఇప్పుడు అసలైన కథ మొదలవుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇంతలోనే అనామిక సామంత్ అమెరికా నుంచి వస్తారు. రావడం రావడంతోనే ఆఫీస్లో ఇద్దరు కూడా హాయ్ ఫై చెప్పుకుంటూ మనకి ఇక హ్యాపీ డేసే ఉంటాయి. ప్రతిరోజు ఆ రాజ్ కావ్య ఏడుస్తూ ఉంటారు. ఈ ప్రాజెక్ట్ వర్క్ కూడా మనకే వచ్చింది కాబట్టి వాళ్ళకి ఏ సోర్సు లేకుండా చేశాను. ఇక ఇల్లు ఆఫీసు మొత్తం మొత్తం ప్రాపర్టీ మొత్తం ఇక రేపు బ్యాంకు వాళ్ళు వెళ్ళి జమ చేసుకుంటారు. ఎందుకంటే వంద కోట్ల రూపాయల ప్రాపర్టీకి సంబంధించి నెల నెల ఇన్స్టాల్మెంట్ ఇరవై లక్ష ఇరవై కోట్ల రూపాయలు కట్టాలని చెప్పింది కదా. అలాంటప్పుడు అవి కట్టడానికి డబ్బులు లేవు. ఇటు చూస్తే ఈ వంద కోట్ల ప్రాపర్టీకి సంబంధించిన అమౌంట్ మొత్తం ఇక నందగోపాల్ మన దగ్గరే దాచాడు. ఇప్పుడు మనం ఒకటికి రెండు సార్లు రెండు వందల కోట్ల రూపాయలు మన దగ్గర ఉన్నాయి. అవి ఇంతకింత పదింతలయ్యి ఇక మనం నెంబర్ వన్ పొజిషన్లకి వచ్చేస్తాం సామంత్ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పోలీస్ ఆఫీసరు అందరూ కూడా ఇక చుట్టుముడతారు. సభాష్, చాలా గొప్పగా నువ్వు మాట్లాడావు అని చెప్పి అంటుంది కావ్య. దెబ్బకి షాక్ అయిపోతుంది. ఏంటి నీ మనసులో ఉన్న మాట నేను చెప్పానని అనుకుంటున్నావా? నువ్వు గొప్పగా మాట్లాడడం కాదు, గొప్పగా ఇరుక్కుపోయావు. చూశారు కదా దీని వేషాలు, సీసీటీవీ ఫుటేజ్లో దీని భాగోతం అంతా కూడా బయటపడిపోయింది. ఇంకా చూస్తారేంటి, ఇలాంటి రాక్షసిని అరెస్ట్ చెయ్యండి అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా అనామిక, ఏయ్ నన్ను అరెస్ట్ చేయిస్తావా? ఏం తప్పు చేశానని అరెస్ట్ చేయిస్తావు? నువ్వు నువ్వు కావాలని నా మీద నిందలు వేస్తున్నావు అనగానే నీ సినిమా క్లోజ్ అయిపోయింది అనామిక. నువ్వు చేయాల్సినవన్నీ చేసేసి ఇప్పుడు ఏదో ఏమి చేయనట్టుగా మాట్లాడితే కుదురుతుందనుకున్నావా? ఒకసారి నీ భాగోతం మొత్తం ఒకసారి టీవీ ఆన్ చేస్తే నీ భాగోతం నువ్వే చూసుకోవచ్చు అనగానే టీవీలో హెడ్లైన్స్లో న్యూస్ పడుతూ ఉంటుంది. అనామిక సామంత్ అనే ఇద్దరు వ్యక్తులు ఇక నందగోపాల్ అనే వ్యక్తిని చంపేసి తనని ఇక తన డబ్బుని తీసుకొని చాలా జాగ్రత్తగా ఇక హ్యాండిల్ చేస్తూ అందరినీ మోసం చేస్తున్నారు. ఈ వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలి, లేదంటే ఇలాంటి చీడ పురుగుల వల్ల ఎంతోమంది కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చేస్తాయని చెప్పి టీవీలో చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా దానిలో ఇక అనామిక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పోలీసులు వాళ్ళు అందరూ కూడా వస్తారు. నడు నడు అనగానే ఇక వెంటనే సామంత్ వాళ్ళ పర్సనల్ లాయర్కి ఫోన్ చేసి నాకు ఇప్పటికిప్పుడే యాంటీబయాటిక్ ఇమీడియట్లీగా వచ్చే బెయిల్ కావాలి, అరెస్ట్ వారెంట్ రాకముందే నన్ను బెయిల్ కావాలి, ఎంత డబ్బైనా పర్వాలేదు నీ అకౌంట్లో వేస్తాను అనగానే లాయర్ వస్తాడు. ఏంటి సార్ ఎంత డబ్బైనా పర్వాలేదన్నారు, తీరా చూస్తే అకౌంట్లో జీరో కనిపిస్తుంది. మీరు మాకు అమౌంట్ ఇవ్వకుండా మీ వైపు మేము ఎలా మాట్లాడతాం? అయినా బెయిల్ తీసుకురావడానికి కూడా అమౌంట్ లేదు కదా అనగానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి సామంత్ షాక్ అయ్యావా? నువ్వు నన్ను రోడ్డు మీదకి తీసుకురావాలని ఈ అనామికతో చేయి కలిపి మా ఆస్తులన్నీ జప్తు చేయాలని మీరిద్దరూ చూశారు. కానీ ఆ దేవుడు మీ ఆస్తులు మొత్తం కూడా జప్తు చేయడానికి పోలీసు వాళ్ళు బ్యాంకు వాళ్ళు వచ్చారు. ఒకసారి చూడండి అనగానే వంద కోట్ల రూపాయలు మన అకౌంట్లోనే ఉండాలి కదా వాళ్ళకి. ఇక మనం ప్రాజెక్ట్ వర్క్ కోసం కట్టాము, ఇంతలోనే మనకు ఆ ప్రాజెక్ట్ వర్కర్ని వద్దని రిటర్న్ చేయమని చెప్దాం అని చెప్పి కాల్ చేయగానే ఇక వాళ్ళైతే కనీసం ఫోన్ ఎత్తరు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు ఆ వ్యక్తి అయితే. మోసపోయాం అనామిక, మోసపోయాం, ఈ డబ్బు మొత్తం పోయింది. ఇక నందగోపాల్కి సంబంధించిన డబ్బు మొత్తం పోలీసులు తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మన అకౌంట్లో జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది. ఇదంతా మోసం. ఏ రాజ్ అని చెప్పి సామంత్ అనగానే ఇక సామంత్ కాలర్ పట్టుకొని చంప చెళ్ళుమని కొడతాడు రాజ్. ఒరేయ్, నువ్వు వెనక నుంచి రావటం కాదు, ముందు నుంచి ముందు నుంచి బిజినెస్ చేసి నాకంటే ముందుండు, అంతే తప్పించి నన్ను రోడ్డు మీదకి లాగి నువ్వు ఆ రోడ్డు మీదే ఉండిపోతావని అనుకోలేదు కదూ. నువ్విప్పుడు ఈ ఆఫీస్ వదిలి వెళ్ళిపోవాల్సిందే. ఇలాంటి దరిద్ర గుట్టుదాన్ని పక్కన పెట్టుకుంటే ఎవరైనా చేతిలో చెప్పుతో బతకాల్సిందే. పద, బయటకు వచ్చి ఒక్కసారి ఎవరెవరు ఏ రకంగా మిమ్మల్ని చితక్ కొడతారో చూడండి అని చెప్పి అనగానే ఇక బయటైతే చాలామంది ఇక నందగోపాల్ బోర్డు తిప్పేశాడు కాబట్టి బ్యాంకు వాళ్ళు డబ్బుల గురించి పెద్ద పెద్ద గొడవలు జరగటం వల్ల అనామిక కంపెనీ ముందు నుంచని అనామికని అప్పచెప్పమని, మా చేతులతో మేము దాన్ని కొట్టి చంపేస్తామని రాళ్ళు పట్టుకొని వస్తారు. రాళ్ళు యుద్ధమే జరుగుతుంది ఆఫీస్ మీద. ఒక్కసారిగా అనామిక ప్రాణాపాయ స్థితిలో ప్రాణభయంతో ఇక వెంటనే అరెస్టే కావాలి, మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళండి అని చెప్పి దెబ్బకి కుక్కిన పేనులాగా అరెస్ట్ చేయించుకొని సంఖ్యలతో ఇక ఇద్దరు జీబులోంచి ఇక ఎవరైతే గోతులు తీస్తారో ఆ గోతులో వాళ్లే పడతారని ఇక మొత్తానికైతే సరైన గుణపాఠం నేర్పుతుంది కావ్య. చూడు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అదే సామెత నీ దగ్గరే నేను కూడా నేర్చుకున్నాను. చూడు అనామిక, మా డబ్బును కొట్టేసి నువ్వు మా కంపెనీని కిందకి జార్చాలని చూసావు. ఇప్పుడు నీ కంపెనీని ఇక అందరూ భూస్థాపితం చేస్తారు. అసలు సామంత్ అనే కంపెనీనే ఉండకుండా చేస్తాము మాతో పెట్టుకుంటే అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరు కూడా అనామికకి అలాగే సామంత్కి వార్నింగ్ ఇచ్చి పోలీస్ జీబులో ఎక్కించి సాగనంపుతారు. ఇక ప్రజలందరికీ డబ్బు పంచిపెట్టి అందరి ముందు రాజ్ కావ్య చాలా గొప్పగా ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు అందరూ కూడా. అక్కడి నుంచి ఇక ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్య గురించి రాజ్ గురించి ఇంట్లో అందరూ అపార్థం చేసుకున్నామని తెలుసుకుని సిగ్గుతో తలదించుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇక మొత్తం విషయం తెలుసుకొని రుద్రాని షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఈ కావ్య ఈ ఆస్తి మొత్తం కూడా ఇక కాపాడిందని వీళ్ళందరూ కూడా ఈ కావ్యని నెత్తి మీద పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ విషయంలో నేను ఏం మాట్లాడినా కూడా నాది తప్పైపోతుంది, సైలెంట్గా ఉండడం బెటర్ అని చెప్పి నోరు మూసుకుంటుంది రుద్రాని. ఇంతలోనే ఇక కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. అందరికీ గుడ్ న్యూస్, ఇప్పుడు కావ్య వదిన రాస్ అన్నయ్య పో పేపర్లో ఫోటోలో ఏ రకంగా ప్రశంసలు పొందుతున్నారో అంతకి పది రెట్లు మీరు మంచి విషయం పొ మంచి విషయం వింటారు అని చెప్పనగానే ఏంట్రా అది అని చెప్పి రాజ్ అంటాడు. తాతయ్య కోమాలోంచి బయటకు వచ్చాడు అన్నయ్య, మీరు ఇమీడియట్లీగా హాస్పిటల్కి రండి. అలాగే తాతయ్య మీ అందరినీ కలవాలంటున్నాడు అనగానే ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం సంతోషంతో సీతారామయ్య దగ్గరికి వస్తారు. సీతారామయ్య రాజ్ కావ్యని ఇద్దరిని దగ్గర పెట్టుకొని, నా మనవడు నా మనవరాల వల్లే నేను కోమాలోంచి బయటకు వచ్చాను. వాళ్ళిద్దరూ ఈరోజు నన్ను కోమాలోంచి బయటకు వచ్చేలా చేశారు. టీవీలో కావ్య గురించి, రాజు గురించి, దుగ్గిరాల వంశం గురించి చెప్తూ ఉంటే ఆ మాటల వల్లే నేను కోమాలోంచి బయటకు వచ్చాను. అమ్మ కావ్య, నిజంగా నువ్వు మా ఇంటికి దేవతవి. నీలాంటి దేవతని ఇల్లు వదిలి వెళ్ళిపోయేలాగా చేశాము, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు పెద్ద ఆయన సీతారామయ్య. అయ్యో తాతయ్య గారు, మీరు నన్ను క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు మీరు నాకు ఇంత ఆస్తి నా పేరు మీద రాశారు. ఆ ఆస్తిని కాపాడి జాగ్రత్తగా మీ చేతిలో పెట్టాలని ఎన్నో దేవుళ్ళకి దండం పెట్టుకున్నాను. మీరు మామూలు మనిషి అయ్యారు, అంతే చాలు అనగానే, నా చేతిలో పెట్టడం ఏంటమ్మా? ఈ ఇంటికి అసలు సిసలైన వారసులు కళ్యాణ్ రాజ్. వారిద్దరూ ఎప్పటికీ ఈ ఆస్తికి పూర్వంగా పూర్తిగా హక్కుదారులు. వాళ్ళిద్దరి పేరు మీద ఎప్పటికీ ఆస్తి ఉంటుంది. ఈ ఆస్తి పోకుండా ఉండడం కోసమే నీ పేరు రాశాను. నీ పేరు రాయడం వల్ల ఇంటికి లాభమే జరిగింది కానీ నష్టం జరగలేదు కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే కాళ్ళు రెండు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. మామయ్య గారు నన్ను క్షమించండి, నా మోహం చూపించలేను. ఎందుకంటే మీరు మంచి మనసుతో కావ్య పేరు మీద ఆస్తి రాసి ఆస్తిని కాపాడారు. రాజు గురించి కళ్యాణ్ గురించి మీరు ఇంతలా ఆలోచిస్తే నేను మాత్రం స్వార్థంగా ఆలోచించాను. నన్ను క్షమించండి మావయ్య గారు. నాకు నా కొడుక్కి ఎలాంటి ఆస్తి అవసరం లేదు. జీవితాంతం అందరం కలిసి మెలిసి ఉంటాం. ఇక మాకు మంచి రోజులే మొదలయ్యాయి. నేను చేసిన తప్పులకి ఈ రోజే ఇక్కడే కళ్యాణ్ నీ భార్య అప్పుని ఇంటికి తీసుకొని రారా. మీరిద్దరూ చిలక గోరింకల్లాగా ఉండాలి. మీ ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటూ నన్ను క్షమించాలరా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే బాగా ఎమోషనల్ అయిపోతుంది. రుద్రాని వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోతూ, ఒరే రాహుల్, ఈ కుటుంబం అంతా ఒక్కటైపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమీ లేదు. కొన్ని రోజులు వీళ్ళతో పాటు యాక్టింగ్ చేయాలి. ఆ తర్వాత చెప్తాను ఏం చెయ్యాలో అని చెప్పి అంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.